Very good morning, welcome to Raj News. నేను విజయ్. మొత్తంగా నిన్న చంద్రబాబు ముఖ్యమంత్రిగా పూర్తి బాధ్యతలు కూడా స్వీకరించారు. అయితే మంత్రులకు సంబంధించి ఎవరికి ఏ ఏ శాఖలు కేటాయించాలి అనే దానిపైనే ఇప్పుడు ప్రధానంగా చంద్రబాబు కసరత్తు చేస్తున్నట్లుగా తెలుస్తోంది. దానికి సంబంధించి పవన్ కళ్యాణ్ కూడా పూర్తి స్థాయిలో నిమగ్నమైనట్లుగా కూడా మనకు సమాచారం అందుతోంది. అయితే ఆయన మొదటి సంతకంగా ఏదైతే ఎన్నికల హామీల్లో ఇచ్చారో మెగా డిఎస్సికి సంబంధించి దానిపై ఆయన తొలి సంతకం చేశారు. మొత్తంగా ఐదు సంతకాలు చేశారు. మనం నిన్న కూడా దానికి సంబంధించినటువంటి ఒక క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేశాం. అదే ఐదు సంతకాలు కూడా చంద్రబాబు నాయుడు చేశారు. అయితే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్కి సంబంధించి కూడా దాని రద్దుకు సంబంధించి రెండవ సంతకం, నాలుగు వేల పెన్షన్కు సంబంధించి మూడవ సంతకం, అన్నా క్యాంటీన్ల పునరుద్ధరణ ఏదైతే వైసీపీ హయాంలో వాటిని మూసేశారో, కొన్ని చోట్ల పూర్తిగా తుడిచేశారో వాటికి సంబంధించి మళ్ళీ ఏర్పాటు చేసేదానికి సంబంధించి నాలుగవ సంతకం నైపుణ్య గణనపై, అంటే దీనికి సంబంధించి ఐదవ సంతకం, దాని ద్వారా విద్యార్థులకు లేకపోతే యువతకు భవిష్యత్తులో చేయాల్సినటువంటి అంటే వాళ్లకు కల్పించాల్సినటువంటి ఈ మొత్తం అంశాలకు సంబంధించి ఐదవ సంతకం చేశారు. ఇదే అంశాలకు సంబంధించి ఇక తెలంగాణలో ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్కి మించి గొర్రెల స్కామ్ కొంత హైలైట్ అవుతోంది. ఈ అంశాలకు సంబంధించి కాళేశ్వరం ప్రాజెక్టు పైన సమీక్షలకు సంబంధించి మొత్తం అంశాలకు సంబంధించి మరిన్ని జాతీయ అంశాలకు సంబంధించి మనతో పాటు చర్చించడానికి మా పొలిటికల్ ఎడిటర్ అరవింద్ కొల్లి గారు సిద్ధంగా ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎస్ అరవింద్ గారు, గుడ్ మార్నింగ్ అండి.
Good morning Vijay.
Yes, మొత్తంగా నిన్న చంద్రబాబు నాయుడు పూర్తి స్థాయిలో ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించి ఆయన తొలి సంతకం మెగా డిఎస్సి పైన చేశారు, పదహారు వేలకు పైగా పోస్టులకు సంబంధించి.
Yeah
సో ఎలా చూడాలి?
పదహారు వేలకి సం పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఒక కేటగిరీకి సంబంధించి, మొత్తం కలిపితే దాదాపుగా ఏడు వేల ఏడు వందల ఇరవై ఐదు స్కూల్ అసిస్టెంట్లు, ఆరు వేల మూడు వందల డెబ్భై ఒకటి ఎస్జిటి, పదిహేడు వందల ఎనభై ఒకటి ప్రిన్సిపల్స్, పీఈటీలు రెండు వందల ఎనభై ఆరు ప్రిన్సిపల్స్, యాభై రెండు ఇంకో కేటగిరీ, నూట ముప్పై రెండు ఇంకో కేటగిరీ. మొత్తం ఒక భారీ బొనాన్జా లాగానే ఉంది.
ఓకే
అయితే గత ఐదేళ్లుగా డిఎస్సి విషయంలో గత ప్రభుత్వం కొంత కన్ఫ్యూజన్ క్రియేట్ చేసింది. స్కూల్స్ని రేషనలైజ్ చేస్తున్నాం, ఏకీకరణ చేస్తున్నాం, దగ్గరలో ఉన్నటువంటి స్కూల్స్ని స్ట్రెంత్ లేని స్కూల్స్ని కలిపేస్తున్నాం, కాబట్టి టీచర్ పోస్టులు అవసరం లేదు అని ఒక వాదన తీసుకొచ్చి, అదే వాదనని ముందుకు తీసుకొచ్చి చివరికి టీచర్ ఎమ్మెల్సీలు శాసన శాసన మండలిలో పట్టుబట్టిన నేపథ్యంలో సుమారుగా ఆరు వేల ఒక వంద పోస్టులు ఖాళీ, ఎనిమిది వేల పోస్టులు ఖాళీ ఉన్నాయని చెప్పి ఆరు వేల ఒక వందకి నోటిఫికేషన్ ఇచ్చింది.
ఓకే
కానీ తర్వాత దీనికి సంబంధించినటువంటి మూలాల్లోకి వెళ్తే పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులకి సంబంధించినటువంటి రిక్వైర్మెంట్ ఉంది అనేది ప్రాథమికమైన అంచనా. అయితే దీనికంటే మించినటువంటి అంచనా కూడా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలోనే చర్చకు వస్తున్నటువంటి ఈ మెగా డిఎస్సి మెగా డిఎస్సి తోటి ఒక రిలీఫ్ అయితే వచ్చేటటువంటి పరిస్థితి ఉంది ఉద్యోగార్థుల్లో, ముఖ్యంగా బీఈడి టెట్ కంప్లీట్ చేసినటువంటి వాళ్ళలో.
okay
ఇక రెండోది land pooling act. Land pooling act ఏదైతే ఉందో, sorry land titling act, land titling act land titling act ఏదైతే ఉందో ఈ ఎన్నికల్లో చాలా ప్రభావంగా కనిపించినటువంటి అంశాల్లో ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మొదటిదిగా చెప్పాలి.
land titling act.
అంటే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పేరిట అంటే ఓన్ అంటే సొంత ల్యాండ్కి కూడా సంబంధించినటువంటి రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్లు కూడా ప్రభుత్వం దగ్గరే ఉంటాయి అనే దగ్గర ఒక భయం స్టార్ట్ అయింది.
ప్రభుత్వం దగ్గర
అదే సందర్భంలో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్తో సంబంధం లేని ఇంకో రెండు అంశాలు దాన్ని కూడా కలిపి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని బాగా పెద్దగా ఒక భూతంలాగా చూసినటువంటి పరిస్థితి.
అవును, పాస్బుక్లపై జగన్ ఫోటోలు కావచ్చు.
పాస్బుక్లపై జగన్ ఫోటో కానీ, అదే సందర్భంలో కొలతరాళ్లపై కూడా జగన్ ఫోటో.
అవును
అంటే ముఖ్యమంత్రి శాశ్వతం, ప్రభుత్వం శాశ్వతం. ముఖ్యమంత్రి పదవి శాశ్వతం కాదు, ప్రభుత్వం శాశ్వతం. ప్రభుత్వ లోగోతోటి వేయకుండా ముఖ్యమంత్రి ఫోటోతోటి వేయటం, అది కొలతరాళ్ళని, ఇది బాగా వ్యతిరేక ప్రచారం తీసుకొచ్చిందని చెప్పాలి.
అవును
దాని ఆ క్రమంలోనే పదహారు ఎస్ఆర్ఓ ఆఫీసుల దగ్గర పదహారు ఎస్ఆర్ఓ ఆఫీసులు దీన్ని పైలట్ ప్రాజెక్టుగా ఇంప్లిమెంటేషన్కి ఆల్రెడీ ప్రాసెస్ స్టార్ట్ అయింది. ఆల్రెడీ ఆ రకమైనటువంటి ఇది జరుగుతుంది. ఇప్పుడు ఈ సంతకం పెట్టడం ద్వారా ఈ పదహారు ఏవైతే పైలట్ ప్రాజెక్ట్ అమలు జరుగుతున్నటువంటి ఎస్ఆర్ఓ ఆఫీసులో మళ్ళీ యథాతథ స్థితి, పాత స్థితి కొనసాగేటటువంటి పరిస్థితి ఉంటుంది.
ఓకే.
దీనిపైన ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకొని దీనికి ఒక రూపం ఇచ్చే వరకు ప్రస్తుతం పాత పద్ధతే కొనసాగుతుంది. అది పెద్ద రిలీఫ్గా ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం ఫీల్ అయ్యే పరిస్థితి ఉంది.
ఓకే.
ఇక పెన్షన్లకు సంబంధించి ఇప్పుడే అరవై ఐదు లక్షల ముప్పై వేల మంది పెన్షన్దారులు ఉన్నారు ఆంధ్రప్రదేశ్లో.
ఓకే.
ఈ అరవై ఐదు లక్షల ముప్పై మందికి ఏప్రిల్ నెల నుంచి పెన్షన్ ఇస్తా అన్నారు. అంటే ఇప్పుడు పెంచిన పెన్షన్తో పాటు జూ జూలై నెలలో ఏడు వేల రూపాయలు పెన్షన్ తీసుకోబోతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ అరవై ఐదు లక్షల ముప్పై వేల మందికి ప్రత్యక్షంగా లాభం చేకూరుతుంది.
ఓకే.
మరొక అంశం ప్ర ప్రధానంగా వస్తుంది, పెన్షన్ వయోపరిమితిని తగ్గిస్తామని చెప్పి చంద్రబాబు ఎలక్షన్లో హామీ ఇచ్చారు.
యాభై ఏళ్ళకి తగ్గిస్తామని చెప్పారు.
బీసీలకి, ఎస్సీలకి, ఎస్టీలకి ఈ ఏదైతే కేటగిరీ ఏదైతే ఉందో ఈ కేటగిరీలకి పెన్షన్లు మొత్తం యాభై వేల యాభై సంవత్సరాల నుంచే పాటిస్తూ ఉన్నారు కాబట్టి అది సుమారుగా ఒక ముప్పై నలభై లక్షలు పెరిగే అవకాశం ఉంది.
కేటగిరీ. అవును.
ఈ మొత్తం నేపథ్యంలో ఈ పెన్షన్ల పెంపు అనేది ప్రత్యక్షంగా జూలై నెలలో అరవై లక్షల ముప్పై వేల మందికి ఇవ్వాల్సి ఉంటుంది. వాళ్ళకి ఆ రకమైనటువంటి ఏడు వేల రూపాయలు ఇవ్వాల్సి ఉంటుంది.
ఓకే.
తర్వాత అది అన్నా క్యాంటీన్లు. అన్నా క్యాంటీన్లకు సంబంధించి నేను నిన్న కూడా చెప్పాను. అన్నా క్యాంటీన్ల చర్చ ఏదైతే ఉందో, అన్నా క్యాంటీన్లలో కీలకంగా ఉన్నటువంటి అంశం ఏంటంటే అది చాలా చోట్ల వృద్ధులకి, అనాథలకి, అసంఘటిత కార్మికులకి, రిక్షా కార్మికులు అంటే ఆటో కార్మికులకి, ఇటువంటి వాళ్ళకు కూడా బాగా పెద్ద ఎత్తున నేను దాన్ని ప్రత్యక్షంగా చూశాను.
ఎస్.
దానికి సంబంధించి ఫీల్డ్ సర్వే చేసినప్పుడు నేను చూశాను.
ఓకే.
వాళ్ళకి అదే సందర్భంలో రాజమండ్రి లాంటి చోట్లయితే రాజమండ్రి గవర్నమెంట్ హాస్పిటల్కి రెండు పక్కల రెండు అన్న క్యాంటీన్లు ఏర్పాటు అయి ఉన్నాయి. అప్పుడు ఆ అన్న క్యాంటీన్ల మూలంగా అక్కడికి వచ్చినటువంటి పే అంటే పేషెంట్ అటెండెంట్లు కానీ పేషెంట్ని విజిటర్స్ కానీ పెద్ద ఉపయోగకరంగా ఉంది.
ఓకే.
అదే సందర్భంలో కోర్టులకు వచ్చేటటువంటి కోర్టు కక్షిదారులు కోర్టులో నిందితులు కానీ కంప్లైంట్స్ కానీ ఎవరన్నా వస్తే అక్కడ కూడా వాళ్ళకు కూడా అందుబాటులో ఉన్నటువంటి పరిస్థితి ఉంది.
ఓకే.
ఈ మొత్తంలో ఇటువంటి అన్నా క్యాంటీన్ని మూసేయటం ద్వారా నేను చెప్పాను.
ప్రతి పట్టణంలో కూడా ఉన్నాయి.
యా
ప్రతి మండల హెడ్ క్వార్టర్స్లో దాదాపు మూడు వందల యాభైకి పైగా అన్నా క్యాంటీన్లు ఉన్నటువంటి ఆ అన్నా క్యాంటీన్లు మొత్తాన్ని కూడా ఆపేయడం అంటే గత ప్రభుత్వంలో మళ్ళీ కొంతమంది టీడీపీ నాయకులు కావచ్చు, లేకపోతే వైసీపీ నాయకులు కావచ్చు, సొంతంగా వాళ్ళ వాళ్ళ నియోజకవర్గాల్లో
యా వైసీపీ నాయకులు వైసీపీ నాయకులు సొంతంగా నిర్వహించినటువంటి పరిస్థితి చూసాం. అది ముఖ్యంగా అది ముఖ్యంగా మన ఆళ్ళ రామకృష్ణారెడ్డి ప్రభుత్వం ఐదు రూపాయలకే పెడుతుంది, నేను నాలుగు రూపాయలకే పెడతా అని చెప్పి ఆయన నిర్వహించినటువంటి పరిస్థితి ఉంది.
టీడీపీ నాయకులు కూడా నిర్వహించారు కొంతమంది. అవును.
అటువంటి దాన్ని క్లెయిమ్ చేసుకున్నారు కూడా ఎలక్షన్స్లో. అటువంటి ఒక సుదీర్ఘమైనటువంటి ప్రాసెస్ని సడన్గా ఆపేయటం, దాని వెనుకున్నటువంటి కారణాలు అంటే అది ఇస్కాన్ ఆధ్వర్యంలో నడుస్తుంది కాబట్టి ఇస్కాన్ అనే ఒక హిందూ ధార్మిక సంస్థ ఆధ్వర్యంలో ఇంత పెద్ద కార్యక్రమం జరగటం జగన్కి ఇష్టం లేదనే ప్రచారం కూడా జరిగింది.
అవును, ఎందుకంటే ఆయన ఇతర మతానికి కొంత అనుకూలంగా ఉంటారు.
అంటే దానికి సంబంధించి వివాదంలోకి మనం వెళ్ళకపోయినా ఆ అంశం అయితే ఖచ్చితంగా చర్చలో ఉంది. గత గత ప్రభుత్వ పాలనలో జరిగినటువంటి అనేక అంశాలతో పాటు ఇది కూడా ప్రధానంగా చర్చలోకి వచ్చినటువంటి విషయం.
డెఫినెట్లీ.
ఇక్కడి నుంచి మొదలు పెడితే ఇక అన్నా క్యాంటీన్లకు సంబంధించినటువంటి పునః పునఃప్రారంభం పునఃప్రారంభం జరిగే క్రమంలో ఇప్పుడు కొన్ని సమస్యలు ఉన్నాయి. గతంలో అన్నా క్యాంటీన్లకు ఏర్పాటు చేసినటువంటి భవనాల్ని మరో కొన్ని కారణాలతో, అంటే ముఖ్యంగా ఎక్కువ చోట్ల గ్రామ సచివాలయాలు పెట్టారు, అటువంటి పరిస్థితి ఉంది.
అవును.
వార్డు సచివాలయాలు, గ్రామ సచివాలయాలు పెట్టారు. దీనికి ఇప్పుడు ప్రభుత్వం ఏ రకమైన సొల్యూషన్ ఇస్తుంది అనేది ఖచ్చితంగా ఆలోచించాల్సిన విషయం.
మరి కొత్తగా వీటికి నిర్మిస్తారా లేకపోతే ఉన్న వాటిని మళ్ళీ స్వాధీనం చేసుకుంటారా?
యా లేదంటే తాత్కాలికంగా ఏర్పాట్లు చేస్తారనేది కూడా ఖచ్చితంగా చూడాల్సిన పరిస్థితి.
ఇవన్నీ కూడా ఇప్పుడు మళ్ళీ
యా అంటే ఇక్కడ హైదరాబాద్లో ఐదు రూపాయల క్యాంటీన్ల కంటే ఒక సపరేట్గా ఒక క్యూబికల్ కట్టి ఆ క్యూబికల్ నుంచి సప్లై చేస్తున్నారు.
ఓకే
దానికి సెంట్రలైజ్డ్గా ఒక దగ్గర వండి వండి ఆ వంట వంటనంతటిని నగర వ్యాప్తంగా సరఫరా చేస్తున్నారు.
నగర వ్యాప్తంగా పంపిణీ చేసి చిన్న చిన్న స్టాల్స్ ద్వారా పంపిణీ చేస్తున్నారు.
అనేక చోట్ల ఇప్పుడు నిమ్స్ హాస్పిటల్లో ఉన్నటువంటి అన్నా క్యాంటీన్లో ఎంతమంది ఎన్ని రకాల ఉపశమనం పొందుతున్నారో చూస్తున్నాం మనం. వీటన్నిటికీ మనం ప్రత్యక్ష సాక్షులమే.
ఎస్,
ఆంధ్రప్రదేశ్లో అది సడన్గా అది తీసివేయాలనే ఆలోచన మాత్రం ఖచ్చితంగా ప్రజల్లో ఒక అసంతృప్తి ఎప్పుడో గూడు కట్టుకుని ఉంది. ఆ గూడు కట్టిన అసంతృప్తిని బయటపడకుండా పెన్షన్లు పనిచేసినాయి.
ఖచ్చితంగా
ఇప్పుడు ఎలక్షన్లు వచ్చేసరికి ఈ గూడు కట్టిన అసంతృప్తి అంతా కలిపి ఒక డైరెక్షన్లో వెళ్ళి రిజల్ట్ చూపించింది.
ఆ రిజల్ట్ చూపించింది.
ఇక్కడ ఈ అంశాలతో పాటు ఇక స్కిల్ సెన్సెస్ అంటే ఎవరెవరికి ఏ నైపుణ్యాలు ఉన్నాయి, ఒక నైపుణ్యాలకు సంబంధించినటువంటి డేటా ఫైనల్ అయితే రెండో పక్క ఇండస్ట్రీ రిక్వైర్మెంట్స్ ఏంటి, ఈ రెండింటిని కోరిలేట్ చేస్తూ ఒక అంటే ఒక ప్ర ప్రత్యేకమైనటువంటి శాఖని దీనికి బాధ్యత ఇస్తారనేటటువంటి ఊహాగానాలు జరుగుతున్నాయి.
మ్యాచ్ చేసి
దీనికి ఏది ఎట్లా పోయినా కానీ స్కిల్ సెన్సస్ అనేది మాత్రం ఖచ్చితంగా ఇదొక యూనిక్ కాన్సెప్ట్. ఈ యూనిక్ కాన్సెప్ట్ని తీసుకోవడం ద్వారా ఈ ప్రభుత్వం కొత్త డైరెక్షన్లో వెళ్ళినట్టే చెప్పాలి.
ఇప్పటి వరకు లేనటువంటి ఒక కొత్త యూనిక్ కాన్సెప్ట్ని తీసుకొచ్చి
ఇక ఇక వీటన్నిటినీ ఇంప్లిమెంట్ చేయాల్సినటువంటి ఐఏఎస్ అధికారులు, ఐపీఎస్ అధికారులతో కూడా నిన్న ముఖ్యమంత్రి సమావేశమయ్యారు. ఆ క్రమంలోనే మరొక చర్చ వివాదం నడుస్తుంది. గత ప్రభుత్వంలో కీలక పాత్ర పోషించినటువంటి కొంతమంది ఐఏఎస్ అధికారులు, ఐపీఎస్ అధికారులు వాళ్ళు వాళ్ళని కలవటానికి కూడా ముఖ్యమంత్రి ఇష్టపడలేదు. ముఖ్యంగా పిఎస్ఆర్ ఆంజనేయులకు సంబంధించినటువంటి వ్యవహారం, పిఎస్ఆర్ ఆంజనేయుల మీద గతంలో ఉన్నటువంటి వివాదాలు కూడా మనం ఇంతకుముందు మాట్లాడుకున్నాం.
అవును, శ్రీలక్ష్మికి సంబంధించిన వివాదం ఎంత ఎస్
అదే సందర్భంలో శ్రీలక్ష్మి శ్రీలక్ష్మి తర్వాత ప్రవీణ్ ప్రకాష్ ప్రవీణ్ ప్రకాష్ ప్రవీణ్ ప్రకాష్ గతంలో ఢిల్లీ ఏపీ భవన్ ఇన్ఛార్జిగా ఉన్నప్పుడు ఆయన వ్యవహార శైలి, ఆయన అనుభవి ఆయన అనుగుణ అనుసరించినటువంటి విధానాలు, వీటన్నిటి మీద విమర్శలు ఉన్నాయి.
ఎస్
కానీ అదే ప్రవీణ్ ప్రకాష్ కొంత రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చంద్రబాబుకి సన్నిహితంగా ఉన్న వ్యక్తిగానే చెప్తారు.
అవును,
ఆ తర్వాత క్రమంలో ఆయన దూరం అయ్యారు అనేది క్లియర్. ఇక అక్కడి నుంచి మొదలు పెడితే అంటే ముఖ్య గత ముఖ్యమంత్రితో సన్నిహితంగా ఉన్నటువంటి చాలామంది అధికారులు వాళ్ళకి కనీసం కలవటానికి కూడా చంద్రబాబు ఇంట్రెస్ట్ చూపించలేదు, పుష్పగుచ్చం తీసుకోవడానికి కూడా చూపించట్లేదు అని వివాదం ఉంది.
ఆ ఛాన్స్ ఇవ్వలేదు.
ఈ మొత్తం ఐఏఎస్ ఐపీఎస్లకు సంబంధించినటువంటి సెషన్లో చంద్రబాబు రాష్ట్ర ప్రభుత్వం చేయబోయే నిర్ణయాలకి సంబంధించి ఇంప్లిమెంటేషన్ మెకానిజంని పర్ఫెక్ట్గా ముందుకు తీసుకెళ్ళాలి అనేటటువంటి ఇండికేషన్స్ అయితే ఇచ్చారు.
దీంతో పాటుగా మరొక మాట కూడా ఆయన అన్నారు, రాష్ట్రంలో ప్రక్షాళన మొదలవుతుంది, ఆ ప్రక్షాళన తిరుమల నుంచే మొదలవుతుందంటూ కూడా ఆయన కామెంట్ చేశారు.
యా ఎస్ ఎస్ అక్కడికే వస్తున్నా అక్కడికే వస్తున్నా తిరుమలలో నిన్న మా ఉదయం విలేకరుల సమావేశంలో మాట్లాడిన సందర్భంగా ఆయన ఒక మాట చెప్పారు.
అది కూడా కొంత హైలైట్ అయింది.
తిరుమలలో జయ జయహో వెంకటేశ అనే మాట తప్ప ఇంకొక నాయకుడికి కానీ ఇంకొక పార్టీకి కానీ ఇంకొక పార్టీకి కానీ జయ జయధ్వానాలు వినిపించొద్దు, జై చంద్రబాబు అనొద్దు, జై లోకేష్ అనొద్దు, జై ఇంకోళ్ళు అనొద్దు, ఎవరిని అంటే చంద్రబాబు గతంలో కూడా ఆ డెకోరం మెయింటైన్ చేసేవారు.
ఆ గోవింద నామం తప్ప ఇంకేది వినపడకూడదని చెప్పారు. సొంత పార్టీ వాళ్ళని కూడా పొగడొద్దని చెప్పారు. ఓకే,
ఆ విషయంలో తిరుమలలో రాజకీయాలు మాట్లాడమని మైక్ ముందు పెడితే కూడా ఆయన సారీ అని చెప్పేసి వెళ్ళిపోయారు.
నిరాకరించారు సాఫ్ట్గా.
ఎప్పుడు అది అది మొదటి నుంచి ఉంది. ఇప్పుడు ఆ అంశాన్ని ముందుకు తీసుకొచ్చి అంటే గతంలో గత ప్రభుత్వం యా గత గత ప్రభుత్వ హయాంలో చా గత ప్రభుత్వ హయాంలో తిరుమల చుట్టూ చాలా వివాదాలు ఉన్నాయి.
మరోవరు ఆయనకు వ్యక్తిగతంగా ఆయన పైన ఏదైతే దాడి జరిగిందో అప్పుడు కూడా తిరుమల వెంకటేశ్వరుడే కాపాడన్న నమ్మకం ఉంది.
తిరుమలని రాజకీయాలకి కేంద్రంగా మార్చుకున్నారు అనేటువంటి వివాదం ఉంది.
ఎస్,
అక్కడ జరిగినటువంటి కొన్ని వ్యవహారాల మీద పర్టికులర్గా రాజకీయపరమైనటువంటి ముద్ర ఉంది అనేటటువంటి అంశం ఉంది.
ఇప్పుడు వాటిపైన కూడా విచారణ జరగబోతోందట.
టీటీడీ టీటీడీలో టీటీడీలో సభ్యత్వం కోసం డబ్బులు వసూలు చేసినటువంటి ఆరోపణలు ఉన్నాయి. వీటన్నిటి నేపథ్యంలో ఒక అంశం మాత్రం ముందుకు వస్తుంది.
ఓకే,
అదేంటంటే తిరుపతిలో, తిరుమలలో, ముఖ్యంగా తిరుమలలో కొండపైన జయధ్వానాలు స్వామివారికి తప్ప ఏ పార్టీకి, ఏ వ్యక్తికి, ఏ నాయకుడికి ఉండకూడదు అనేటటువంటి ఆ ఇండికేషన్ ఇవ్వటం ద్వారా తన తన స్టైల్ పాలనని మొదలుపెట్టేసినట్టుగానే భావించాలి. ఈ మొత్తంలో కీలకంగా ఉన్నటువంటి అంశాలు ఏంటంటే, ఇప్పుడు ఏదైతే ఈ ఐదు సంతకాలు పెట్టారో ఈ ఐదు సంతకాలకు సంబంధించిన నిధుల సేకరణ, నిధుల అవైలబిలిటీ కూడా ప్రధానమైనటువంటి ప్రశ్న తలెత్తుతోంది.
ఓకే,
సుమారుగా మూడు వేల రూపాయలు రెగ్యులర్గా ఇచ్చేటటువంటి మూడు వేల రూపాయలు కాకుండా ఇంకో నాలుగు వేల రూపాయలు కలిపి పెన్షన్లు ఇవ్వాల్సినట్టు మొదటి నెల ఇవ్వాల్సి ఉంటుంది.
మొదటి నెలగా ఇస్తూ
కాబట్టి దీనికి సంబంధించినటువంటి నిధుల సేకరణ, నిధుల అవైలబిలిటీ ఏంటి అనేటటువంటి ప్రశ్నార్థకం. జూలై మొదటి ఒకటో తారీఖు రోజు దీనికి క్లారిటీ వచ్చేటువంటి అవకాశం ఉంది. ఇక డిఎస్సి, మెగా డిఎస్సి, దానికి కూడా భారీగా నిధులు ఖర్చు పెడుతున్నటువంటి నేపథ్యంలో ఖర్చులు పెట్టాల్సి ఉంటుంది భారీగా.
ఎస్, ఇప్పటికే ఉన్నటువంటి ఉద్యోగులకు నెలవారీ జీతాలు ఇచ్చేందుకు ఇబ్బంది పడుతున్న ఆర్థిక శాఖ.
ఆంధ్ర యా ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ ఖజానా మీద భారీ భారీగా భారం పడేటటువంటి నేపథ్యంలో దీనికి ఏ రకమైనటువంటి సొల్యూషన్ ఇస్తుంది అనేది కూడా ఖచ్చితంగా చంద్రబాబు ఫ్యూచర్లో చేయబోయే ఆర్థికపరమైనటువంటి నిర్ణయాల మీద ఆధారపడి ఉంటుంది అనేది క్లియర్.
ఎస్, కేంద్రం ఎంతవరకు సహకరిస్తున్నప్పటికీ కూడా ఇవన్నీ కూడా పెను ఆర్థిక సవాళ్ళు అనడంలో మాత్రం ఎటువంటి అతిశయోక్తి లేదు.
యా కేంద్రం ఆర్థిక సహకారం అందించడం అంటే ఒక బేసిక్ విషయం చెప్పాలి. ఒక ప్రాజెక్ట్ కన్స్ట్రక్షన్ చేస్తుంటే, లేదా ఒక ప్రాజెక్ట్ నిర్మాణం చేస్తుంటే, లేదా ఒక ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇష్యూ ముందుకు తీసుకొస్తుంటే, అట్లాంటి విషయంలో ఒక పర్టికులర్ పర్పస్లో ఇస్తుంది నిధులు.
వాటికి నిధులు ఇస్తుంది కానీ
పెన్షన్లకు నిధులు అయితే ఇవ్వదు కదా కేంద్రం.
అవును, అంటే గత ప్రభుత్వాలు ఇచ్చిన ఏరే ప్రాజెక్టులకు ఇచ్చిన నిధులను మళ్లించుకోవడం ఇటువంటివి కూడా చేశాయిలేండి.
కేంద్ర కేంద్ర ప్ర యా కేంద్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటటువంటి గ్రాంట్ ఏదైతే ఉంటుందో అది స్పెసిఫిక్ పర్పస్ గ్రాంట్ ఉంటుంది. కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి గ్రాంట్ని మళ్ళించుకుంటే మళ్ళీ ఇంకో వేరే రకమైన సమస్యలు వస్తాయి. కాబట్టి ఇప్పుడు రాష్ట్ర రెవెన్యూకి సంబంధించినటువంటి క్లారిటీ వస్తే కానీ దీనికి సంబంధించినటువంటి అంశాలు ముందుకెళ్ళవు.
అవి ఆల్రెడీ చేశాయిలేండి గత ప్రభుత్వాలు.
ఇప్పుడు గత ప్రభుత్వం చేసినటువంటి భారీ అప్పులు అనేది ఏదైతే వివాదం ఉందో, భారీ అప్పులకు మరి భారీగా వడ్డీలు కూడా కట్టాల్సి ఉంటుంది. రీపేమెంట్ షెడ్యూల్ ఉంటుంది.
ఎస్,
రీపేమెంట్ షెడ్యూల్ని పాటించకపోతే మళ్ళీ క్రిసిల్ రేటింగ్ తగ్గిపోతుంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం యొక్క పరపతి తగ్గిపోవటం ద్వారా రుణ పరపతి తగ్గే అవకాశం ఉంది. ఇదంతా ఒక విస్తృతమైన సబ్జెక్టు. ఈ సబ్జెక్ట్లో ఎక్కడ ఈ నుంచి నిధులకు సంబంధించిన అవైలబిలిటీని చూపిస్తారు అనేది ప్రధాన ప్రధానమైనటువంటి అంశంగానే చెప్పాలి విజయ్.
వీటన్నిటిని ఎలా ఎదుర్కొంటారో మాత్రం ఇప్పుడు వేచి చూడాల్సి వస్తుంది. రైట్.
యా
ఇకపోతే తెలంగాణ విషయాన్ని చూసుకుంటే గొర్రెల పంపిణీ కుంభకోణం ఏదైతే మొన్నటి నుంచి విపరీతంగా దానిపైనే న్యూస్ వస్తోంది, ప్రతి ఒక్కరూ దాని గురించి చర్చించుకుంటున్నారు. ఫోన్ ట్యాపింగ్ అనే ఒక పెద్ద అంశం కూడా సైడ్ అయిపోయి గొర్రెల పంపిణీ పైన అందరి ఫోకస్ కూడా ప్రస్తుతం జరుగుతోంది. గొర్రెల పంపిణీకి సంబంధించి మనీ లాండరింగ్ కింద ఈడీ అయితే కేసు నమోదు చేయడం, మొత్తం ఏడు వందల కోట్ల అవినీతి జరిగిందని ఏసీబీ ప్రాథమికంగా నిర్ధారించడం.
యా అంటే ఈ ఏడు వందల కోట్లకి రావటానికి ముందు ఒక ఒక పర్టికులర్ ఎక్సర్సైజ్ జరిగింది. రెండు పాయింట్ ఒకటి కోట్ల కొనుగోలు, గొర్రెల కొనుగోలుకి సంబంధించినటువంటి నిధులు ఏదైతే ఉన్నాయో ఆ నిధులు రైతులకు చెల్లకుండా ప్రైవేటు వ్యక్తుల ఖాతాలకు చెల్లాయి అని గచ్చిబౌలి పోలీస్ స్టేషన్లో ఒక కేసు బుక్ అయింది.
మొదటి విడత గొర్రెల పంపిణీయా?
అది మొత్తం మీద అంటే దాంట్లో ఏంటంటే అది మొదటి విడత రెండో విడత విషయంలో రీసైక్లింగ్ జరిగిందని ఆరోపణలు ఉన్నాయి, దాని విషయానికి వస్తాం మళ్ళీ.
మొత్తం మొత్తం ఓకే ఓకే
అయితే ఇక్కడ నుంచి మొదలయ్యి దీన్ని మొదలు పెడితే ఎవరైతే అక్కడ ఉన్నటువంటి బ్రోకర్లు ఉన్నారో ఆ బ్రోకర్లు ప్లస్ సరఫరాదారులు వీళ్ళందరినీ విచారించే క్రమంలో మరొక అంశం తెలిసింది ఏంటంటే ఈ రీసైక్లింగ్కి సంబంధించిన అంశం ఒకటే గొర్రెని మూడు నాలుగు సార్లు అమ్మినట్టుగా, ఇది ఇచ్చినట్టుగా, కొన్నట్టుగా చూపించినటువంటి పరిస్థితి ఒక ఒక పర్టికులర్ సెక్షన్ ఆఫ్ ఇది.
ఓకే
దీని నేపథ్యంలోనే ఇంకొక అంశం కూడా అంటే ప్రధానంగా ఆలోచించాలి. అదేంటంటే ప్రభుత్వం మారుతున్న టైంలోనే పశుసంవర్ధక శాఖ మంత్రి ఆఫీస్లో కార్యాలయంలో కొన్ని ఫైల్స్ ధ్వంసం చేయటం, కొన్ని ఫైల్స్ తరలించడానికి ప్రయత్నం చేయటం, అక్కడి నుంచి వీటన్నిటిని లింక్ చేసి ఆలోచిస్తే ఇది ఇట్లా కాదని చెప్పేసి గచ్చిబౌలి పోలీస్ స్టేషన్ నుంచి ఏసీబీకి ట్రాన్స్ఫర్ అయింది ఈ కేసు.
ఓకే ఓకే
ఏసీబీకి ట్రాన్స్ఫర్ అయ్యేసరికి ఈ కేసు యొక్క పరిధి విస్తృతమైంది, దీని వెనక చాలా పెద్ద తతంగం నడిచింది అనేటువంటి అంశం ఉంది. దీంతోపాటు నిన్న ఏదైతే ముఖ్యంగా ఈ ఈడీ కేసుకు సంబంధించిన అంశం ముందుకు వచ్చిందో ఈడీ కేసు విషయంలో మళ్ళీ ఇంకొక సబ్జెక్ట్ వచ్చింది. నిన్న సాయంత్రం సుమారుగా నాలుగు ఐదు గంటల టైంలో రఘునందనరావు మరో ప్రకటన చేశారు.
ఓకే
ఈడీ కేసులో కేసీఆర్ పేరు కూడా ఉంది అనేటటువంటి అంశం.
అవును,
కేసీఆర్ పేరుంది, కేసీఆర్ని అరెస్ట్ చేయడానికి ఈడీ వాళ్ళు కూడా వచ్చారు అని చెప్పి చెప్పి ఆ అంశం ఏదైతే ముందుకు వచ్చిందో ఈ నేపథ్యంలో అసలు దీని వెనక ఏముంది ఏంటి అనే విషయంలో ఒకటైతే క్లియర్, రీసైక్లింగ్కి సంబంధించిన ఆరోపణలు ఉన్నాయి, మరోపక్క కొనుగోలుదారులకి డబ్బులు చెల్లింపుకి సంబంధించిన ఆరోపణలు ఉన్నాయి.
ఈడీ సిద్ధమవుతోంది. ఓకే.
ఈ రెండు ఆరోపణలతో పాటు నిజమైనటువంటి లబ్ధిదారులకి చేరలేదు అనేటటువంటి ఆరోపణలు ఉన్నాయి. ఈ మూడింటిని కలిపి ఆలోచిస్తే దీనికి సంబంధించిన పరిధి విస్తృతం అర్థమవుతుంది. ఇక అదే సందర్భంలో దీన్ని ఈ కేసుని తమకు దాకా రాకుండా తప్పించుకోవడం కోసం మరికొంతమంది మీద అక్రమ కేసులు పెట్టారనే ఆరోపణలు కూడా ఉన్నాయి. వీటన్నిటినీ ఎప్పుడు బయటకు వస్తాయి? దీనికి సంబంధించినటువంటి బ్రోకర్లు అందరూ బయటకు ఎప్పుడు వస్తారు? దీంట్లో ఎవరెవరు ఇన్వాల్వ్ ఉన్నారు అనేది ఎప్పుడు బయటకు వస్తారంటే దీని మీద సమగ్ర విచారణ జరిగినప్పుడే. ఇప్పుడు ఈడీ అయితే పది మంది మీద ఆల్రెడీ ఎఫ్ఐఆర్ బుక్ చేసింది, దానికి సంబంధించిన విచారణ కొనసాగుతుంది.
ఎస్,
ఆ పది మందిలో కేసీఆర్ ఉన్నారా లేదా అనేది ప్రధాన అంశం. అయితే కేసీఆర్ ఉన్నా లేకపోయినా ఈ కేసు యొక్క పరిధి మాత్రం విస్తృతమైందని చెప్పక తప్పదు.
మొత్తానికైతే గొర్రెల స్కామ్ అంటే ఒకే గొర్రెను మళ్ళీ మళ్ళీ అమ్మినట్లుగా చూపించు.
అంటే దాంట్లో రీసైక్లింగ్ అంటారు దాన్నే. అంటే దీని మీద ఆరోపణలు చాలా కాలం నుంచి ఉన్నాయి, దాదాపు ఐదారు సంవత్సరాల నుంచి దీని మీద ఆరోపణలు ఉన్నాయి.
అసలు ఎగ్జాక్ట్గా చెప్పండి, గొర్రెల స్కామ్ అంటే ఏంటి ప్రేక్షకులకు అర్థమయ్యేలా.
అంటే ఇక్కడ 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 ఒకటి ఏంటంటే నేను చెప్పినట్లుగా మొదట ఎవరైతే సరఫరాదారు ఉన్నారో ఆ సరఫరాదారు ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కుమ్మక్కయ్యి నిజంగా ఎవరైతే దగ్గర అయితే కొనుగోలు చేశారో వాళ్ళకి కాకుండా నిధులు వీళ్ళ అనుకూలమైనటువంటి వాళ్ళ అకౌంట్స్కి బదిలీ చేశారు అనేది ప్రధానమైన ఆరోపణ.
ఓకే,
అంటే డమ్మీ కొనుగోలుదారుని సృష్టించి నిజమైన కొనుగోలుదారుకి నష్టం చేశారు అనేది ప్రధానమైన ఆరోపణ.
నష్టం చేకూర్చారు.
అక్కడి నుంచి మొదలు పెడితే ఇక తర్వాత రీసైక్లింగ్ ఆరోపణలు వచ్చినాయి. రీసైక్లింగ్ ఆరోపణ ఇవాళ కొత్తది కాదు, ఆ పథకం వచ్చినప్పుడే ఉంది.
ఓకే,
అదే సందర్భంలో కేసీఆర్ చేసినటువంటి మాంసవృత్తి ఉత్పత్తి చాలా పెరిగింది అనేటటువంటి వాదన ఎంత బేస్లెస్ కూడా తర్వాత కాలంలో అర్థమైపోయినటువంటి పరిస్థితి. ఈ మొత్తంలో ఒకటేమో కొనుగోలుదారులకు జరిగిన నష్టం, రెండోది లబ్ధిదారులకు జరిగిన నష్టం, మూడోది ఇదే రీసైకిల్ చేసి వీళ్ళు పొందినటువంటి బెనిఫిట్.
దీనివల్ల ప్రభుత్వం నష్టపోయింది మొత్తానికి.
దీంట్లో ప్రధానమైనటువంటి పాత్రధారులు ఎవరున్నారో వాళ్ళ పేర్లు రాకుండా కొంతమంది మీద నకిలీ కేసులు పెట్టారనేటువంటి ఆరోపణ.
ఎగ్జాక్ట్లీ, గత గత ప్రభుత్వంలో ఈ కేసును మళ్లించడానికో లేకపోతే ఏదైనా చేయడానికో
యా అంటే గత ప్రభుత్వంలో ఈ పోలీసు రాజ్యం ఎట్లా జరిగిందో చూసాం మనం, చాలామంది మీద అక్రమ కేసులు ఎట్లా పెట్టారో చూసాం. దా ఆ క్రమంలోనే ఇది కూడా ఒకటి కనిపిస్తుంది.
అంటే అప్పుడు వ్యక్తిగత కక్షలను కూడా ఏమన్నా చూపించుకున్నారా?
తమ మీద ఉన్నట్టు తమ మీద ఉన్నటువంటి ఆరోపణలు బయటికి రాకుండా డైవర్ట్ చేయటం కోసం కొంతమంది మీద కేసులు పెట్టారనేది క్లియర్.
ఓకే, రైట్.
యా
ఇకపోతే కాళేశ్వరం అంశాన్ని చూసుకున్నట్లయితే జస్టిస్ పిసి ఘోష్ కమిషన్ ముందు ఈరోజు అంటే పలువురు ఇంజనీర్లు కూడా దానికి సంబంధించి హాజరు కాబోతున్నారు.
యా
అయితే నీటిపారుదల శాఖ ఒక ఓ అండ్ ఓ విభాగం ఇంజనీర్ల కాళేశ్వరం ఆనకట్టలపైన విచారణ చేయనున్నారు. అసలు మొత్తంగా ఈ జస్టిస్ PC Ghosh commission ప్రస్తుతం
అంటే P C Ghosh P C Ghosh commission technical analysis complete చేసింది, టెక్నికల్ ఎంక్వైరీ కంప్లీట్ చేసింది. దాంట్లో ఉన్నటువంటి ఫైనల్